నమస్తే అండి, welcome back to new updates 9. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డిప్యూటీ సీ.ఎం పవన్ కళ్యాణ్ గారు రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. అన్నదాత సుఖీభవ పథకం పైన పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కీలక ప్రకటనలను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దానికంటే ముందు ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకం 2025ను మరింత బలోపేతం చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో సాగుతున్నటువంటి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా రైతులకు మరింత సాయం అందించేందుకు నీటి తొట్టెల నిర్మాణం చేపట్టారు. వేసవిలో పశుసంపదకు తాగునీటి కొరత తలెత్తకుండా 12,500 నీటి తొట్టెలను ఉపాధి హామీ నిధుల ద్వారా నిర్మించనున్నారు. ఈ నిర్ణయంతో రైతులకు ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యం లభించనుంది. ఈ నెల 15వ తేదీ నాటికి నిర్మాణం పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. రైతుల సంక్షేమానికి అన్నదాత సుఖీభవ పథకాన్ని మరింత బలోపేతం చేస్తామని డిప్యూటీ సీ.ఎం పవన్ కళ్యాణ్ గారు కీలక ప్రకటన చేశారు. రైతులు అన్నదాత సుఖీభవ పథకం 2025 నిర్ణయాన్ని హర్షిస్తున్నారు. ఈ పథకం ద్వారా పంట సాగు, నీటి సదుపాయాలు మెరుగుపడుతున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయంతో పశుసంపదకు నీటి సమస్య తీరుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం కింద 15,000 రూపాయలను డైరెక్ట్గా DBT విధానంలో జమ చేస్తామని చెప్పి డిప్యూటీ సీ.ఎం పవన్ కళ్యాణ్ గారు వ్యక్తం చేశారు. పంట నష్టం ఎదురైన రైతులకు అత్యవసర సాయంగా అదనపు నిధులను మంజూరు చేస్తామని చెప్పారు. ఈ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని చిన్న మరియు సన్నకారు రైతులకు వర్తిస్తుంది. రైతుల పేరు మీద భూమి రికార్డులు ఉండాలి. పట్టాదార ధృవీకరణ పత్రం ఆధారంగా అర్హతలను నిర్ణయిస్తారు. అలాగే పీఎం కిసాన్ పథకానికి లబ్ధిదారులై వీరు కూడా ఉండాలి. దీనికోసం గ్రామ సచివాలయం లేదా రైతు భరోసా కేంద్రంలో అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డు, భూమి పత్రాలు, బ్యాంక్ ఖాతా వివరాలు సమర్పించాలి. అర్హత పొందిన రైతుల ఖాతాలోకి DBT ద్వారా నిధులు అకౌంట్లోకి జమ అవుతాయి. Thanks for watching.